Hi friends, Pawan Kalyan ప్రమాణ స్వీకారానికి పంచకట్టులో అకీరానందన్ పంచకట్టులో మెరిసిపోయారట. పవన్ కళ్యాణ్ కు రేణుదేశాయ్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రమాణ స్వీకారానికి అకిరా పంచకట్టులో వచ్చి అందరినీ ఆకట్టుకున్నారు. ఏపీ మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా మరి కొడుకైనటువంటి అకీరానందన్ పంచకట్టులో వచ్చారు. ప్రమాణ స్వీకారానికి అకీరానందన్ పంచకట్టులో వచ్చి అందరి దృష్టిని ఆకట్టుకునేలా చేశారు. అకిరా, ఆద్య ఫోటోలను పంచుకున్నటువంటి రేణుదేశాయ్ తనకు కూడా కాల్ చేసినట్లు చెప్పారు. వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డే కు రెడీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ కు మంచి చేయాలనుకునే పవన్ కళ్యాణ్ గారి శుభాకాంక్షలు అంటూ పోస్ట్ పెట్టారు రేణుదేశాయ్. ఇక ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీతో పాటు రాజకీయ, సినీ ప్రముఖులు హాజరయ్యారు. మెగా ఫ్యామిలీ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. చిరంజీవితో పాటు నాగబాబు, సాయి ధరమ్ తేజ్, రామ్ చరణ్, అకిరా, ఆద్య, మెగా ఫ్యామిలీ మొత్తం ఒక బస్సులో ప్రమాణ స్వీకారానికి వెళ్లారు. హైదరాబాద్ నుంచి అమరావతికి ప్రత్యేక విమానంలో వెళ్లి అక్కడి నుంచి ప్రమాణ స్వీకారం నూజివీడు దగ్గర జరిగింది కాబట్టి అక్కడ బస్సులో వెళ్ళారట. ప్రస్తుతం ఈ ఫోటోలన్నీ కూడా మనము చూస్తున్నాం. మరి దీంట్లో అయితే సురేఖ, నాగబాబు, ఆద్య, అకిరా, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, రామ్ చరణ్, ఉపాసన, నీహారిక అందరూ కూడా చాలా చక్కగా పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూసి పులకించిపోయారని చెప్పి తెలుస్తోంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.